మన సేమియా ఉప్మా ఉప్మా అనేది రెడీ అయిపోయింది. ఇలా మనం సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా పిల్లలకు మీరు వన్స్ చేసి పెట్టండి, పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేయండి. మీలో ఎవరైనా కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi hello friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి సేమియా పులిహోర. సేమియా పులిహోరకు వచ్చేసి ఫస్ట్ సేమియాను ఒక కడాయిలో వేసుకొని నేను నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని దీన్ని మంచిగా ఫ్రై చేసుకుందాం. మంచిగా ఫ్రై చేసుకుంటే మనకి బాగుంటుంది. నేను రోస్టెడ్ తీసుకోలేదు, మీరు మీకు ఇష్టమైతే మీరు రోస్టెడ్ తీసుకోవచ్చు. నేనైతే నాన్ రోస్టెడ్ తీసుకున్నాను కాబట్టి ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది. మీరు రోస్టెడ్ తీసుకుంటే కనుక మనకి అంత ఫ్రై చేయాల్సిన అవసరం అనేది రాదు. నేను రోస్టెడ్ కాదు కాబట్టి రోస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఎర్రగా మనకి రోస్ట్ అయ్యేంత వరకు కూడా మనం వీటిని రోస్ట్ చేసుకుందాం. టైం పడుతుంది, ఒక టూ టూ మినిట్స్ టైం పడుతుంది. రోస్ట్ చేసేసుకుందాం. ఇలా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసి ఉడికించేసుకోవాలి. దీంట్లోనే మనకి సేమియా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్ ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ కూడా టైం పట్టదు. త్రీ టు ఫోర్ మినిట్స్లో మనకి సేమియా అనేది ఉడికిపోతుంది. ఉడి ఉడికించుకుందాం. మనకి ఇలా ఉడుకుతూ ఉంటాయి. ఇంకొక టూ ఇంకొక one hour one and half minute time పడుతుంది. ఇంకో వన్ మినిట్ తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనకి సేమియా అనేవి మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని నెక్స్ట్ మనము ఒక జాలి గెరెట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వాటిని ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత వెంటనే వాటి మీదకి చన్నీళ్ళు అనేవి మనం ట్రా చన్నీళ్ళు పోయాల్సి ఉంటుంది. మనం ఇలా జాలి గెరెట్లోకి వేడివేడిగా సేమియా తీసేసుకున్నాం కదా, ఇప్పుడు వీటి మీద మనం చన్నీళ్ళు పోసుకోవాలి. చన్నీళ్ళు ఇలా చన్నీళ్ళు అనేది కంపల్సరీ అండి, ఇది గుర్తుపెట్టుకోండి. చన్నీళ్ళు పోసుకోకపోతే మనకి సేమియా అంతా కూడా ముద్దగా అయిపోతుంది. మనం ఇలా చన్నీళ్ళు పోసుకున్నాము అంటే సేమియా మనకి తర్వాత పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ ప్రాసెస్ మటుకు కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. ఇది ఒక చిన్న టిప్ కూడాను. మనకి ఇది చల్లారాలి. చల్లారేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది రెడీ చేసేసుకుందాం. మనకి నెక్స్ట్ మెయిన్గా కావాల్సిన నేను ఆల్రెడీ తరిగి పెట్టేశాను. వాటిల్లో టమాటో, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం జీడిపప్పు సన్నగా తరిగినాయి, కొంచెం పల్లీలు, కొత్తిమీర అండ్ నిమ్మకాయ. వన్ నిమ్మకాయ అయితే సరిపోతుంది వీటికి. నేను కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం వేరే వేరే కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. ఇక్కడ మనకి సేమియా అనేవి చల్లారుతూ ఉన్నాయి చూడండి. ఇలా మనం జాలి గరిటెలో పెట్టేసుకుంటే ఎక్సెస్ వాటర్ అంతా కూడా మనకి పోతుంది, చల్లారుతూ ఉంటాయి. ఇలా చ చల్లార్చుకోవాలి వీటిని. ఇవి చల్లారేలోపు మనం కడాయి పెట్టేసుకుని నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాము. నేను అయితే స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకొని కొంచెం తే కొంచెం ఆయిల్ వేసుకుందాము. జస్ట్ వన్ స్పూన్ అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు మనకి. Just one spoon oil. దీనికి ఎక్కువ ఆయిల్ అనేది పట్టదు.
ఏమన్నా తెలియట్లేదా ఏం చేస్తున్నాము ఏంది అని చెప్పి వాడు చెప్పు నీకు ఎలా పట్టాడా? ప్రతిదీ
మనకు ఆయిల్ వేడైపోయింది. ఆయిల్ వేడైపోయిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పల్లీలు వేసుకుందాము. పల్లీలు చిటపటమనాలి. కాజు అనేవి మనం మిడిల్లో వేసుకుంటాము. ఫస్ట్ అయితే పల్లీలు, పల్లీలకి కొంచెం టైం పడుతుంది కదా, దానికోసం అనేసి పల్లీలు వేసుకుంటాము. వన్ స్పూన్ పోపు దినుసులు. నేను ఆవాలు మినపప్పు మాత్రమే వేస్తున్నాను. మీకు ఇష్టమైతే పచ్చిపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చిపప్పు వేయలేదు, మీ ఇష్టం. నేను జస్ట్ ఆవాలు ఆవాలు మినపప్పు మాత్రమే వేసాను. ఇవి ఫ్రై అవుతున్నాయి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు మనకి పచ్చిమిర్చి అనేవి యాడ్ చేసుకుందాము. పచ్చిమిర్చి ఇందులోనే ఇట్లానే యాడ్ చేసుకున్నామంటే
అర్థం అని చెప్పి తీస్తారు. పెట్టే
ఘాట్ అనేది మనకి మన రైస్కి పడుతుంది. ఘాట్ అనేది ఇందులోనే వేసి పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నాము. పులిహోర కాబట్టి పులిహోరకి మనం ఆబ్వియస్లీ పచ్చిమిర్చి అనేవి ఎక్కువ వేసుకుంటాం కదా, ఎక్కువ వేసుకుంటుంటే ఆ టేస్ట్ అనేది మనకి ఇంక్రీజ్ అవుతుంది.
చేదగినాయి
మనకి ఇవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు. నేను సేమియా కాబట్టి ఇంగువ వేయటం లేదండి, ఎవరికైనా ఇష్టం ఉంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు. కరివేపాకు వేసిన తర్వాత మన ఉల్లిపాయ కట్ చేసుకున్నాం కదా ముందుగానే, ఆ ఉల్లిపాయ ఉల్లిపాయ కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ టమాటో టమాటో వేసిన తర్వాత కాజూస్ వేసుకోండి. నేను ఇప్పుడు వేస్తున్నాను కాజులు. టమాటో కాజు రెండు ఒకటేసారి మనకి ఫ్రై అయిపోతాయి. టమాటో వాటర్ అంతా ఫ్రై అయిపోయి మనకి డ్రై అయిపోవాలండి, కనిపించకూడదు టమాటో అనేది. పులుపు కూడా టమాటో వల్ల వస్తుంది. డ్రై అయిపోవాలి పూర్తిగా పూర్తిగా కూడా వాటర్ అనేది టమాటో నుంచి డ్రై అయిపోవాలి. అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న సేమియా మనం వాటర్ తీసేసి పెట్టేసుకున్నాం కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. మనకు పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి, టెన్షన్ ఏం పడాల్సిన పని లేదు. చూడండి, ఇవి ఇప్పుడు మనం ఇందులో పసుపు, ఉప్పు యాడ్ చేసుకున్నాము. ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. పసుపు ఎందుకు వేయలేదంటే ముందు సేమియాకి పసుపు పట్టదు అనేసి అని నేను ముందు అనేది వేయలేదు. మీ ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. నేను ఇంత అంత అనేది అయితే చెప్పను. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేసుకొని టూ మినిట్స్ టూ సెకండ్స్ అండి, టూ మినిట్స్ కూడా అవసరం లేదు. మనకి ఈ పసుపు ఉప్పు అనేది సేమియాకి పట్టేస్తే సరిపోతుంది. నిమ్మకాయ కూడా పిండేసుకుందాం ఇప్పుడే. నిమ్మకాయ పిండేసుకున్నాం తర్వాత మనం సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాం. జస్ట్ మనకి ఇది లుక్ వచ్చేసి ఫ్రైడ్ రైస్ లుక్ వస్తుందండి. ఫ్రైడ్ రైస్ లుక్ వస్తుంది కాబట్టి పిల్లలు అనేది ఇష్టంగా తింటారు. దానికోసం అనేసి చిన్న ట్రైలు బాగా మిక్స్ చేసేసి టూ సెకండ్స్ నూడిల్స్ అని చెప్పచ్చు పిల్లలకి, ఫ్రైడ్ రైస్ అని చెప్పచ్చు. మనకి నూడిల్స్ ఫ్రైడ్ రైస్ అనేవి మనకి హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి ఇట్లాంటివి మనం సింపుల్గా ఇంట్లో చేసేసి పిల్లలకి ఏంటంటే మనం ఫ్రైడ్ రైస్ అని నూడిల్స్ అనేసి ఏదో ఒక పేస్ట్ ఇలా రెండు నిమిషాలు మిక్స్ చేసేసుకున్న తర్వాత మన స్టవ్ అనేది ఆఫ్. పిల్లలకి మీరు ఇలా హెల్తీగా చేసి పెట్టారు. మన సేమియా ఉప్మా ఉప్మా అనేది రెడీ అయిపోయింది. ఇలా మనం సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా పిల్లలకు మీరు వన్స్ చేసి పెట్టండి, పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేయండి. మీలో ఎవరైనా కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.